ఏనుగుల విషయానికి వస్తే చాలా ఆ, pawan kalyan గారు చాలా హుందాగా గౌ- మొత్తం హడావిడిగా చేయటం జరుగుతుంది. అసలు ఏం జరిగింది? కుంకి ఏనుగులు అసలు ఎందుకు తీసుకొస్తారో, అసలు ఆ ఐడియా ఎలా వచ్చింది అసలు అవి తీసుకొస్తే ఇదని?
కుంకి ఏనుగులు అంటే కుంకి ఏనుగులు అంటే నార్మల్ ఏనుగులు భయపడతాయి అన్న.
ఉమ్,
ఇంతకుముందు పొలాల్లో కోతులు చూసి, కొండముచ్చులు చూసి కోతులు భయపడతాయి కదా, అట్లా కుంకి ఏనుగులు ఉంటే ఏనుగులు అనేది అడుగు ఊర్లోకి రావనేసి తీసుకొస్తారన్నమాట.
ఉమ్, ఉమ్,
అవి ఎప్పటి నుంచో జరుగుతున్న ఆనవాయితీ అది, ఎప్పుడైనా కానీ.
ఉమ్,
అటవీ అటవీ ప్రాంతంలో మన ఇటు నల్లమల ఫారెస్ట్ సైడ్ అడవులు ఉన్నాయి కాబట్టి అటు తీసుకొస్తారు, అది కామన్ అది.
ఉమ్,
కాకపోతే దాన్ని పెద్ద ఎత్తున కావాలి తెలియడం కోసం చేశారు అంతే.
ఉమ్. మరి ఎందుకు ఈయనే మొత్తం కొత్త ప- విషయానికే శంకుస్థాపన చేసి అంత హడావిడి చేస్త
అది ఎప్పుడు తెచ్చేది, కొత్తగా ఇచ్చేదేం కాదు, పాత శంకుస్థాపన చేసిన పని ఏం లేదు దాని గురించి. ఆల్రెడీ ఇంతకు ముందు పాత తీసుకొచ్చారు, కావాలంటే చూడండి మీరు, న్యూస్ ఛానల్ కనబడతాయి మీకు. వాళ్ళు ఇస్తూ ఉంటారు, మనం తెచ్చుకుంటా ఉంటాం, మళ్ళీ పంపించేస్తాం పనులు అయిపోయిన తర్వాత అట్లా.
ఉమ్, ఉమ్, ఓకే. అంటే పని అయిపోయిన తర్వాత మళ్ళీ అప్ చెప్పేస్తా ఉంటాం.
మళ్ళీ పని అయిపోయిన తర్వాత అట్లా పంపించేస్తా ఉంటాం అంతే.
ఉమ్, మరి ఇంతేనా, ఇదేనా విజనరీ?
అదే మరి ఇది
మరి అసలు ఎందుకు వాళ్ళకి తెలియట్లేదు అసలు చేసిన విషయాన్ని మళ్ళీ చెప్పుకోవడానికే అసలు అంత రాద్ధాంతం చేసి.
ఎందుకన్నా ఇప్పుడు అమరావతి ఉంది, దాని శంకుస్థాపన అయిపోయింది పది సంవత్సరాలు, మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన, మళ్ళీ రాజధానికి మళ్ళీ మనకి గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, దాన్ని డెవలప్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్, మళ్ళీ పెళ్ళి. ఆ, ఉమ్, ఉమ్, మళ్ళీ ఎయిర్పోర్ట్.
మినిమం మూడు లక్షల ఇంతకుముందు మోడీ చేసిన కూడా ఇదే తలకాయ తప్పు పని.
ఉమ్,
మోడీ రాకముందు డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉండే ఎయిర్పోర్ట్లు ఇండియాలో, ఇప్పుడు నూట యాభై అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో కొన్ని ఎయిర్పోర్ట్లు ఒక విమానం కూడా దిగదు.
ఓకే.
కానీ దాని మెయింటెనెన్స్కి ప్రజలు ప్రజల ధనమే.
ఉమ్,
ఇప్పుడు ఎయిర్పోర్ట్ కడతారు, రద్దీగా ఉంటే పెంచుకోవాలి.
ఉమ్,
శంషాబాద్ ఇంతకు ముందు మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉంది, అప్పుడు తొంభై నూట తొంభై కంటే ఎక్కువ తిరిగే కాదు.
ఉమ్, ఉమ్, అదేలే అవసరం.
కావాలని ఇక్కడ హైదరాబాద్ సీఎం ఉన్నప్పుడు మళ్ళీ శంషాబాద్ పెట్టాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని.
ఉమ్,
ఇప్పుడు విజయవాడ పెడుతున్నాడు, విజయవాడ ఆల్రెడీ ఉంది, ప్లేస్ ఉంది నీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డైలీ కనీసం నూట తొంభై అవుతాయి. ఇప్పుడు కనీసం పదిహేను ఉన్నాయా? నీకు కొత్తది ఎందుకు కావాలి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన రోడ్లు ఉన్నాయన్న, రోడ్లు వెడల్పు చేయాలంటే ఏం చేయాలి?
ఉమ్.
రద్దీ పెడితే కదా పెంచుకుంటూ పోవాలి.
రద్దీ పెరిగితే పెంచుకుంటూ పోవాలి.
ఇప్పుడు నీకు ముందే ముందే నీకు విమానం ఏరోప్లేన్ ఎయిర్పోర్ట్ ఉంది, మళ్ళీ ఎయిర్పోర్ట్ నీకు ఎందుకు? నీకు రద్దీ పెరిగినప్పుడు
ఉమ్, పక్కన వైజాగ్ లో కట్టిన దాంట్లోనే దిక్కు దివాణం లేదు ఆల్రెడీ ఆయన మంత్రులు వాతలు పెట్టుకున్నారు.
ఆల్రెడీ దానికి భోగప్రయోగం లేదు.
ఉమ్,
అక్కడే సరిగా రోజు పది వేలు తిరుగుతున్నాయి కనీసం.
ఉమ్,
వాళ్ళకే లేక సర్వీసులు రద్దు చేసుకుంటున్నారు.
ఉమ్,
ఎందుకంటే ప్యాసింజర్ ఎక్కట్లేదు అనేసి విమాన సంస్థలే రద్దు చేసుకుంటున్నాయి.
ఉమ్,
డీజిల్ మన పెట్రోల్ డబ్బులు కూడా రావట్లేదు అనేసి. మీరు ఎయిర్పోర్ట్లు కట్టి ఉపయోగం ఉంది ఫస్ట్ ఫస్ట్.
అవును.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఎప్పుడు కట్టాలి ఉంది ఆల్రెడీ.
ఉమ్,
విజయవాడకి నలభై కిలోమీటర్లే, ఒక రెండు ఫ్లైఓవర్లు వేస్తే అరగంట వెళ్ళిపోతారు. మన పీవీఆర్ నరసింహ ఫ్లైఓవర్ ఉంది కదా హైదరాబాద్ లో, అట్లా వేసుకున్నా సరిపోతుంది ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు రాజధాని కావాలన్నారు కాబట్టి రాజధాని కోసం ఖర్చు పెట్టు, ఇది అసెంబ్లీకి ఇట్లా ఖర్చు పెట్టు.
ఉమ్,
ఎయిర్పోర్ట్ ఎందుకు ఇప్పుడే?
ఉమ్.
ఎయిర్పోర్ట్కి క్రికెట్ స్టేడియం ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు మనకి ఏదో అవసరం తెచ్చుకోవాలి.
సో ఇవన్నీ హడావిడి చేయటమే తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఒక్కటి లేదండి.
మరి ఉపయోగపడే ఏమున్నాయి చెప్పండి, ఒకటి ఒకటైనా చెప్పండి ఉపయోగపడేవి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హెలికాప్టర్ కొన్నారు, దేనికోసం కొన్నారు హెలికాప్టర్?
ఉమ్, తండ్రి కొడుకులు తిరగడానికి.
ఎందుకు ఇంతకు ముందు ఉందా కదా హెలికాప్టర్, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఏమైంది ఉన్నది?
ఉమ్, ముగ్గురు ముగ్గురు తిరగారు కదా ఇప్పుడు.
ఇప్పుడు pawan kalyan హెలికాప్టర్ తిరుగుతున్నాడు కదా, మరి హెలికాప్టర్ ఏమైంది?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొత్తది ఎందుకు? ఇప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు కదా అట్లా.
ఉమ్, ఓకే.